Feel my love episode four నేను నిన్ను లవ్ చేయలేదు. మైథిలి రూంలోకి వచ్చి కిందికి రమ్మని పిలిచి వెళ్ళాడు తనను చేసుకోబోయే రంజిత్. ఇలా ఉంటే మరోవైపు కావ్యకి తన డిగ్రీ లైఫ్ గురించి చెప్పడం మొదలుపెట్టాడు రామ్. అప్పుడే శృతి కూడా వాళ్ళ కాలేజ్లో జాయిన్ అవ్వడం గురించి, తను మైథిలితో గొడవ పెట్టుకోవడం గురించి చెబుతుంటే సడన్గా కార్ పంక్చర్ అయింది. అక్కడ రామ్ ఇంకా మైథిలి ఇద్దరూ ఒకేసారి గతంలోకి వెళ్లారు. ఆ మరుసటి రోజు శృతి పైన కోపంతో కాలేజ్కి వెళ్ళాలనుకోలేదు మైథిలి. కానీ ఎవరి కోసం తన క్యారెక్టర్ మార్చుకోకూడదని తనకు తాను చెప్పుకొని అనుతో పాటు కాలేజ్కి వెళ్ళింది. ఆ రోజు మధ్యాహ్నం వరకు తనకి రామ్ ఎక్కడా కనబడలేదు. దాంతో క్లాసులు ప్రశాంతంగా వినింది. కానీ మధ్యాహ్నం పెద్దగా క్లాసులు లేకపోవడంతో స్టూడెంట్స్ అందరూ వాళ్ళకి నచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ తిరగడం మొదలుపెట్టారు. మైథిలి కూడా అను ఇంకా తన కొత్త ఫ్రెండ్ అయిన కల్పనతో కలిసి బాట్నీ పార్క్లో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంది. అప్పుడే దూరం నుంచి తననే గమనిస్తున్న రామ్ని చూసింది కల్పన. రామ్ కూడా తను చూస్తున్న విషయం అర్థం చేసుకొని మైథిలిని పిలవమన్నట్టు సైగ చేశాడు. ఓయ్ మైథిలి, కాలేజ్ హ్యాండ్సమ్ నిన్ను పిలుస్తున్నాడు. నీకు కూడా తన పైన క్రష్ ఉందనే విషయం అను నాకు చెప్పిందిలే, ప్రపోజ్ చేస్తాడేమో పోపో అని ఆట పట్టించింది కల్పన. వాట్, రామ్ నన్నెందుకు పిలుస్తాడు అని అటువైపు చూసిన మైథిలికి అక్కడ రామ్ కనిపించాడు. ఇంకేం మాట్లాడకుండా అటువైపు వెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. అక్కడ వాళ్ళు తప్పితే ఎవ్వరూ లేరు. అను ఇంకా కల్పన వాళ్ళకి కాస్త దూరంలో ఉన్నారు. రామ్ కోసం వెతుక్కుంటూ వచ్చిన కుమార్ కూడా వాళ్ళని చూసి గోడ చాటున ఆగిపోయాడు. సూటిగా చెప్పాలంటే వాళ్ళిద్దరి మాటలు వినాలనుకున్నాడు Kumar. First of all congratulations, first ఇయర్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు అని చిన్నగా నవ్వుతూ మాటలను మొదలుపెట్టే ప్రయత్నం చేశాడు రామ్. ఆ మాటలకి thanks అని బిడియంగానే చున్నీని చేతులతో నలిపేస్తూ దించిన తల ఎత్తకుండా సమాధానం చెప్పింది మైథిలి. నేను నీకు సారీ చెప్పడానికి పిలిచాను. ఆ రోజు బయటకు వెళ్ళేటప్పుడు ఇష్టంగానే నీకు హెల్ప్ చేశాను. కానీ దానికి నా మర్దలు శృతి గొడవ చేస్తుందని అనుకోలేదు. తన మాటలకు నువ్వేమైనా హర్ట్ అయితే I'm really sorry అని చిన్నగా చెప్పాడు రామ్. మరేం పర్వాలేదండి, ఆ విషయం నేనెప్పుడో మర్చిపోయాను అని మైథిలి కూడా సమాధానమివ్వడంతో, నేను నీతో ఇంకో విషయం కూడా మాట్లాడాలనుకుంటున్నాను మైథిలి అని ఈసారి కాస్త టెన్షన్ టోన్తో అన్నాడు రామ్. ఆ మాటలకి మైథిలి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. గొంతు తడారిపోవడంతో గుటకలు మింగుతూ రామ్ వైపు సూటిగా చూడలేకపోయింది. అప్పటికే ఆమె బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. తను ఎంతగానో ప్రేమించే అబ్బాయి మాట్లాడ్డానికి వచ్చాడనే ఆనందం ఒక పక్క, ఏం మాట్లాడతాడో అని టెన్షన్ మరోపక్క తనని ఉక్కిరిబిక్కిరి చేశాయి. చెప్పండి, వింటాను అని వణుకుతున్న గొంతుతోనే అడిగింది మైథిలి. నేనంటే నీకిష్టమట కదా? అదే లవ్ చేస్తున్నావని కుమార్కి అను చెప్పిందట, అది నిజమేనా? అని అడిగాడు రామ్. ఆ మాటలకి మైథిలి గుండెల్లో రాయి పడినట్టయింది. ఇప్పుడు ఎస్ చెప్పాలో నో చెప్పాలో అర్థం కాక నిశ్శబ్దాన్ని ఆశ్రయించింది. అమ్మాయిలు సమాధానం చెప్పలేని ప్రశ్నలకే మౌనంగా ఉంటారని రామ్కి బాగా తెలుసు. అందుకే తానే మాట్లాడ్డం కొనసాగించాడు. చూడు మైథిలి, నేనిక్కడికి రావడానికి కారణమే మా నాన్న. ఆయన తర్వాత ఆ కంపెనీని నేనే చూసుకోవాలి. దానిని ఒక గొప్ప ప్లేస్లో నిలబెట్టాలి. అందుకే నేను చదువు పైన దృష్టి పెట్టాను. సో నాకిలాంటి వాటికి అస్సలు సమయం లేదు. నేను నీ లోపం కారణంగా రిజెక్ట్ చేస్తున్నానని మాత్రం అనుకోకు. నిజం చెప్పాలంటే మిగిలిన వాళ్లతో పోలిస్తే నువ్వే చాలా మంచిదానివి. ఇదంతా విన్న తర్వాత కూడా నువ్వు నా కోసం ఎదురు చూస్తానని మాత్రం చెప్పకు. ఎందుకంటే మన ప్రేమకు, పెళ్లికి గ్యారంటీ ఇవ్వలేను. చూసావు కదా శృతిని, తననే నేను పెళ్లి చేసుకోవాలి. అది మా అమ్మ మాట. అందుకే శృతి నా పైన ఆశలు పెట్టుకుంది. అందుకే నేను ఏ అమ్మాయితో మాట్లాడినా తను గొడవకి వెళ్తుంది. అదే నీ విషయంలో కూడా జరిగింది. ప్లీజ్ నన్ను మర్చిపో. మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాం. నేను చెప్పాలనుకున్నదిదే అని అన్నాడు రామ్. తల వంచుకున్న మైథిలి కంట్లో నుంచి కన్నీరు నేలను తాకాయి. సరే అని అక్కడ్నుండి వెనక్కి వచ్చింది. రామ్ దగ్గర నుండి ఏడుస్తూ వస్తున్న మైథిలిని వాళ్ళ ఫ్రెండ్స్ కుమార్ ఇంకా శృతి కూడా చూస్తారు. తను ఏడవడం చూసి ఒక్కొక్కరికి భిన్న అభిప్రాయాలు ఏర్పడ్డాయి. తను అలా ఉండడం చూసి అను ఇంకా కల్పన తట్టుకోలేకపోయారు. ఏదో ఒకటి చేసి తన బాధను పోగొట్టాలని నిర్ణయించుకొని ఒక ప్లాన్ చేశారు. మైథిలి వాళ్ళ కోతి వేషాలను అస్సలు పట్టించుకోలేదు. తను ఎంతగానో ఇష్టపడే వ్యక్తి ముఖం మీదే వద్దు అనేసరికి తనకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పటి వరకు దూరంగా ఉండి రామ్ని ప్రేమిద్దామనుకుంది. కానీ ఇప్పుడు తన మొహం చూసినా రామ్ అసహ్యించుకుంటాడని తెలిసి తన మనస్సు ముక్కలైపోయింది. నువ్వంటే నాకిష్టం లేదని చెప్పిన తర్వాత కూడా అతని వెంటపడ్డం కరెక్ట్ కాదనిపించింది. అందుకే రామ్కి దూరంగా ఉండాలని నిర్ణయించుకొని ఇంటికి కదిలింది మైథిలి. ఎప్పుడూ ఇంటికి రాగానే వాళ్ళ అమ్మని పలకరించే తను ఆ రోజు పలకరించకుండా మౌనంగా తన గదికి వెళ్ళిపోయింది. పిలుస్తున్నా పలకకపోవడంతో లక్ష్మికి అనుమానం వచ్చింది. అప్పుడే అను రావడంతో ఏంటను, మైథిలికేమైంది? పిలుస్తున్నా వినిపించుకోకుండా అలా సైలెంట్గా వెళ్ళిపోయింది. మీరేమైనా గొడవ పడ్డారా అని అడిగింది. అలా ఏం లేదాంటీ, నీ పిల్లకి ప్రేమ పిచ్చి పట్టింది అని అను అనడంతో, అవునా, అబ్బాయి బావున్నాడా అని నవ్వుతూనే తిరిగి అడిగింది లక్ష్మి. అబ్బాయి శ్రీరాముడ్లా ఉంటాడు, తన పేరు కూడా రామే అని పక్కనే ఉన్న బజ్జీ నోట్లో వేసుకుంది అను. మరేమైంది, ఎందుకలా ఉంది అని ఆవిడ సందేహంగా అడగడంతో, అబ్బాయి వాళ్ళు చాలా డబ్బున్నోళ్ళు, అందులోనూ అబ్బాయికి అతని నాన్న అంటే చాలా ఇష్టం, పైగా అబ్బాయి అంటే పడి చచ్చిపోయే మరదలు కూడా ఉంది. కాబట్టి ఇదంతా సరిపోదు అన్నట్టుగా ఆ అబ్బాయి దీనికి అర్థమయ్యేలాగా చెప్పాడు. ఇది ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా తలూపేసి వచ్చేస్తుంది కదా, అందుకే అలా ఏడుస్తుందాంటీ అని వివరించింది అను. అయ్యో సరే, నేనేదైనా మాట్లాడతాను అని లక్ష్మి ముందుకు కదలడంతో, ఆంటీ మీరాగండి, ఇదంతా పిల్లల మ్యాటర్, నేను చూసుకుంటాను కదా, కల్పన కూడా వస్తుంది, ఈరోజు రాత్రి నైట్ అవుట్ చేయాలని ప్లాన్ వేశాం అని ఆపింది అను. సరే మీ ఇష్టం అంటూ తన పనిలో పడిపోయింది ఆవిడ. ఇంతలో కల్పన కూడా అక్కడికి రావడంతో ఇద్దరూ హంగామా చేయడం మొదలుపెట్టారు. అను ఫోన్ తీసుకొని అందులో వీడియో రికార్డ్ చేసుకుంటూ మైథిలి వాళ్ళ ఇంట్లో హోమ్ టూర్ మొదలుపెట్టింది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండ్ మైథిలి వాళ్ళ ఇల్లు, పదండి లోపలికి పోయి తను ఏం చేస్తుందో చూద్దాం అంటూ తలుపు తీసుకొని లోపలికి వెళ్ళింది. అప్పుడే శ్రీనివాస్ ఏవో లెక్కలు చేస్తుంటారు. ఆ వీడియోని ఆయన వైపు చూపిస్తూ, ఈయనే మైథిలి వాళ్ళ నాన్నగారు, ఏంటో చదువుకుంటున్నారు, అయినా మనకెందుకులే అని తాపీగా అంది అను. దాంతో శ్రీనివాస్ ఒక లుక్ ఇవ్వడంతో భయమేసి అలా ముందుకు వచ్చేసింది. హాల్లో కల్పన కూర్చోవడంతో, ఇది మా కల్పన, ఈరోజు మనకి కంపెనీ ఇవ్వడం కోసం వచ్చింది. లక్ష్మీ ఆంటీ ఏం చేస్తున్నారు చూద్దాం పదండి అంటూ తన వీడియోని కిచెన్లోకి తీసుకుని వెళ్ళింది అను. కిచెన్లో లక్ష్మి వంటలు వండుతుండడంతో, ఈవిడనే ఈ ఇంటికి రాణి, మైథిలి వాళ్ళ అమ్మ లక్ష్మి అని చెప్పింది. ఆ తర్వాత వీడియోని అలా మెట్లపై నుంచి పైకి తీసుకొని వెళ్ళింది అను. అప్పుడే మైథిలి తన రూంలో డ్రాయింగ్ చేస్తూ కనిపించింది. తనకి ఎప్పుడు బాధగా అనిపించినా కొత్త కొత్తగా ఏదైనా డ్రాయింగ్ వేయడం అలవాటు. ఇప్పుడు కూడా అదే చేస్తుంది. వీడియోని తన దగ్గరికి తీసుకొచ్చి, ఇది మా మైథిలి, వావ్ బ్యూటిఫుల్ పెయింటింగ్ కదా, మీకు కానీ నా హోమ్ టూర్ నచ్చితే లైక్ కొట్టండి అని మైథిలి వేసి డ్రాయింగ్ చూపించింది అను. తన పక్కనే వచ్చిన కల్పన మాత్రం ఓపిక లేనట్టు మైథిలి బెడ్ పైన అమాంతం పడిపోయింది. కొద్దిసేపు వీడియోలో కబుర్లు చెప్పిన అను కల్పన వైపు చూడగానే తను నిద్రపోయిందనే విషయం అర్థమైంది. ఏ పంది, అలా పడుకున్నావేంటే? లేవవే, ఈరోజు నైట్ అవుట్ అని చెప్పాను కదా అని సీరియస్గా అరవడంతో, ఆ అవును ఇచ్చి పడేద్దాం అని లేచి ఫోటోకి మంచి ఫోజిచ్చి మళ్ళీ నిద్రపోవడానికి సిద్ధమైంది కల్పన. నైట్ అవుట్ అంటే ఎవరైనా మేలుకుంటారే బర్రెఫెల్లో, నీలాగా అడవి పందిలాగా నిద్రపోరు, మళ్ళీ ఏదో ఇచ్చి పడేస్తుందట అని తిట్టడం మొదలుపెట్టింది అను. అలా ఆ రాత్రంతా మైథిలితోనే ఉండి నవ్విస్తూ గేమ్స్ ఆడుతూ సంతోషంగా గడిపారు. అలా చాలాసేపటి తర్వాత అలసిపోయి మైథిలి ఒడిలో పడుకుండిపోయారు. వీళ్ళేంటి ఏదో నా పిల్లల్లాగా నా పైన పడుకున్నారు, నేను కూడా పడుకుంటా జరగండి అంటూ వాళ్ళ వైపు చూసింది మైథిలి. కానీ వాళ్ళ నిద్రని డిస్టర్బ్ చేయలేకపోయింది. ఫ్రెండ్స్ అంటే ఇలాగే ఉండాలేమో. బాధలో ఉన్నప్పుడు నవ్వించాలి, సంతోషంగా ఉన్నప్పుడు సపోర్ట్ చేయాలి. నిజంగా వీళ్ళు నాకు ఫ్రెండ్స్గా దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు వీళ్ళున్నారు కదా చాలు అని రామ్ని మర్చిపోదామని నిర్ణయించుకొని తను కూడా నిద్రలోకి జారుకుంది మైథిలి. మైథిలి రామ్ని మర్చిపోగలదా? లవ్ చేయడానికి తన దగ్గర టైం లేదు అని చెప్పిన రామ్ తిరిగి మైథిలిని ఎలా లవ్ చేశాడు? అసలు వాళ్ళ కాలేజ్ లైఫ్లో ఏం జరిగింది? ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఫీల్ my love.